రుజువైన నిర్దోషత్వం. డానియల్ డానియల్ కుటుంబం ఒక చిన్న టౌన్లో నివాసం ఉంటున్నారు. వాళ్ళు అద్దెకున్న ఇంటి ప్రక్కన ఇంకో పోర్షన్లో ఆ ఇంటి యజమానుడు ఉంటున్నాడు. చిన్నపిల్లలు అల్లరి చేస్తే ఆయన కొంచెం కూడా సహించలేడు. డానియల్కి సాధారణంగా వస్తువులను పాడు చేసే అలవాటు లేదు. విపరీతంగా అల్లరి చేసే స్వభావము లేదు. గేట్లు, గోడలు ఎక్కడం, పువ్వులు త్రుంచడం ఇలాంటివి సాధారణంగా పిల్లలు చేస్తుంటారు. కానీ డానియల్కి అలాంటివి స్వాభావికంగా లేవు. ఆ ఇంట్లో అద్దెకి దిగి దాదాపు రెండేళ్ళు అవుతుంది. ఎన్నడూ డానియల్ పువ్వులు తెంచలేదు. ఒకరోజు పూల చెట్ల మీద పూల గుత్తులు ఎవరో త్రుంచి గేటు దగ్గర పడేశారు. త్రుంచింది ఎవరో ఎవరూ గమనించలేదు. ఇంటి యజమానుడే మొదట చూసి డానియల్ త్రుంచి ఉంటాడని అనుమానించి నిందించడం మొదలుపెట్టాడు. నేను కోయలేదు, నాకు తెలియదు అని సమాధానం చెప్పిన ఇంటి యజమానుడు నమ్మలేదు. టౌన్లో కోతుల బెడద ఎక్కువగా ఉందని, బహుశా ఏదైనా కోతి చేసి ఉండొచ్చని వాళ్ళ అమ్మ నాన్న చెప్పి ఊరుకున్నారు. కోతి పూల గుత్తిని అలాగే ఉంచుతుందా? ముక్కలు ముక్కలుగా తుంచేస్తుంది. ఇది ఖచ్చితంగా మీ అబ్బాయి చేసిన పనే అని అతడు వాదించాడు. ఆ సమయంలో డానియల్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. సరే, ప్రార్థన చేస్తే ఆ పని ఎవరు చేసింది దేవుడే నిరూపిస్తాడు అని చెప్పి అది ఎవరు త్రుంచారో మరలా కోస్తుండగా ఇంటి యజమానుడు చూసేలా చేయమని ఆమె పట్టుదలగా ప్రార్థించింది. ఒకటి రెండు రోజుల తర్వాత ఇంటి యజమానుడు ఇంటి ముందు వరండాలో కూర్చొని ఉన్నాడు. అక్కడే ఇంకో కుర్చీలో డానియల్ వాళ్ళ డాడీ కూర్చున్నారు. ఇంటి యజమానుడు చూస్తుండగా ఒక కోతి వచ్చి ఆయన ముందే పూల గుత్తులను కోసి వాటిని త్రుంచకుండా గేటు దగ్గర గుత్తులు గుత్తులుగా పేర్చినట్లు పడేసి వెళ్ళిపోయింది. వెంటనే డానియల్ వాళ్ళ డాడీ ఆ విషయాన్ని మరింత గమనించేలా, చూడండి కోతి ఎలా గుత్తులు త్రుంచి కింద పడేసి వెళ్ళిపోయిందో అన్నారు. ఇంటి యజమానుడు ఉలకలేదు, పలకలేదు. దేవుని వాక్యంలో ఆయన నీ చేతుల నిర్దోషత్వాన్ని రుజువు చేస్తాడని ఉంది కదా.